హలో నమస్తే, journalist ynr. telangana లో పార్లమెంట్ ఎన్నికల వేడి మొదలైంది. పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు సాధించాలనే పట్టుదలలో కాంగ్రెస్ పార్టీ కనపడుతోంది. కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో రాష్ట్రం నుంచి ఎక్కువ మంది పార్లమెంటు సభ్యులను గెలిపించుకోవాలనే ప్లాన్తో కాంగ్రెస్ పార్టీ కనపడుతోంది. కనీసం పదిహేను స్థానాలు, పన్నెండు స్థానాలకు తగ్గకుండా గెలవాలనేది కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా కనపడుతోంది. దానికి సంబంధించే చాలా పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుంచి ప్రధానంగా ప్రతిపక్ష brs పార్టీకి సంబంధించిన నాయకులను చేర్చుకునే ప్రయత్నం చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో తాము బాగా పర్ఫామ్ చేయని పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉన్న brs నాయకులను పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. దాని ద్వారా అక్కడ బలోపేతం అవ్వాలని ఆలోచన చేస్తుంది. దాని ద్వారా మెజారిటీ పార్లమెంట్ స్థానాలను గెలుచుకోవాలని ఆలోచన చేస్తుంది. ఎవరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ స్వింగ్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు సంబంధించి మిగతా పార్టీల కంటే బీజేపీ, టీఆర్ఎస్ పార్టీల కంటే కూడా అహెడ్, చాలా ముందుగా ఉంది, చాలా యాక్టివ్గా ఉంది. చాలా ముందుగానే అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి కావచ్చు, అక్కడ క్యాంపెయిన్కి సంబంధించి కావచ్చు ఏర్పాట్లు చేసుకుంటూ వస్తోంది. brs పార్టీ ఓడిపోయిన తర్వాత చేసిన మొదటి కార్యక్రమం పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించారు. పార్లమెంటు ఎన్నికల్లో గెలవడానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లో పోటీకి బలమైన అభ్యర్థుల్ని రంగంలో దించడానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తూ వస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉంటారా పోతారా లాంటి అంబిక్విటీ ఉన్న నేపథ్యంలో వాళ్ళను మళ్ళీ పార్టీ కోసం పనిచేసేలా, పార్టీ తరఫున పోటీ చేసేలా ఒప్పించే ప్రయత్నాలను brs పార్టీ చేస్తూ వస్తుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ రామ మందిర నిర్మాణం తర్వాత ఓ భారీ స్లోగన్తో కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం, మూడు వందల డెబ్బై స్థానాలకు తగ్గకుండా ఎన్డీఏ కూటమిగా నాలుగు వందలకు పైగా స్థానాలతో అధికారంలోకి రావాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా నరేంద్ర modi ప్రధాని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఇక్కడ కూడా గడిచిన ఎన్నికల్లో కూడా గడిచిన ఎన్నికల్లో వందకు పైగా స్థానాల్లో రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయినప్పటికీ ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు పార్లమెంట్ స్థానాలను ఇక్కడ మేము గెలుచుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు మేము గణనీయంగా దాదాపు పద్నాలుగు శాతం ఓటు బ్యాంక్ సాధించాం, భారీగా ఎమ్మెల్యేల గెలిచాం ఇక్కడ గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో. ఇప్పుడు గ్యారంటీగా బెటర్గా పర్ఫామ్ చేస్తాం, పది స్థానాలకు తగ్గకుండా telangana లో పార్లమెంట్ స్థానాలు గెలుస్తామనే ధీమాలో భారతీయ జనతా పార్టీ ఉంది. సో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీల పరిస్థితి ఇలా ఉంటే తాజాగా నిన్న ఈరోజు ఓ పుకారు షికారు చేస్తుంది. ఇది పుకారా నిజమా తెలియదు, పాసిబిలిటీస్ లేవని కొట్టివేయలేం కూడా. ఏంటది? భారతీయ జనతా పార్టీ భారత రాష్ట్ర సమితి కలిసి పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేయబోతున్నాయా అని. గతంలోనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వచ్చింది, బీజేపీ brs ఒక్కటేనంటూ.
ఆ రెండు పార్టీలు ఒకటేననే క్యాంపెయిన్ చాలా పెద్ద ఎత్తున చేస్తూ వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ కొంతమేరకు అది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ కూడా అయింది లాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తోంది బీజేపీ brs ఒకటేనని. కొంతమంది brs నాయకులు బీజేపీతో పొత్తు ఉండొచ్చు అంటూ ఆఫ్ the record మాట్లాడుతూ వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో brs bjp కలిసి పోటీ చేయొచ్చు లాంటి మాటలు మాట్లాడుతూ వస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తరువాత కానీ బి భారతీయ జనతా పార్టీతో brs పొత్తు పెట్టుకునే పరిస్థితి ఉంటుంది అంటూ మాట్లాడుతున్నారు ఆయన. సో అది ఎన్నికల ముందైనా ఉండొచ్చు, ఎన్నికల తర్వాత అయినా ఉండొచ్చు. ఎన్డీఏలో brs పార్టీ చేరటం లాంఛనమేననేది మల్లారెడ్డి చెప్తున్నమాట. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. ఇద్దరు ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు brs పార్టీకి సంబంధించిన వాళ్ళు మాతో టచ్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ మేము బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదు అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఈ మాట చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మేము పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదనే విషయాన్ని ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆ పార్టీకి సంబంధించిన brs పార్టీకి సంబంధించిన హరీష్ రావు మరో నాయకుడు మరో నాయకుడు వస్తే చేర్చుకుంటాం తప్ప పార్టీతో మాత్రం పొత్తు పెట్టుకునే విషయాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తూ వస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఉన్న వాతావరణం చూస్తే దేశవ్యాప్తంగా నాలుగు వందలకు పైగా స్థానాలు గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న భారతీయ జనతా పార్టీ గతంలో తమకు దూరమైన మిత్రులను చేర్చుకునే దగ్గరికి చేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఎగ్జాంపుల్ నితీష్ కుమార్, తాజాగా ఫరూక్ అబ్దుల్లా, అకాలీదళ్ కూడా చేరబోతుంది అంటున్నారు. ఇలాంటి వాళ్ళని దగ్గర చేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్న నేపథ్యంలో తెలంగాణ నుంచి కూడా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవచ్చు లాంటి వాదన కూడా ఉంది. ఆ విషయాన్ని కేంద్ర నాయకత్వం రాష్ట్ర నాయకత్వంతో చర్చించిందా లేదా తెలియదు. బీఆర్ఎస్కి నిజంగా అటువంటి ఆలోచన ఉందా లేదా తెలియదు. బీఆర్ఎస్కి సెక్యులర్ ఓట్ బ్యాంక్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. సో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఆ ఓట్ బ్యాంక్ పరిస్థితి ఏంటి? brs పార్టీ బీజేపీతో పొత్తు లేకుండా ఎన్నికల్లో పోటీ చేస్తే గెలవలేమనుకుంటుందా? దానిలో భాగంగానే brs పార్టీ పుట్టించిన పుకారా ఇది? లేదా బీఆర్ఎస్ని వీక్ చేయడం కోసం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా పుట్టించిన పుకారా? brs పార్టీకి సంబంధించిన నాయకులే ఓపెన్గా మాట్లాడుతున్నప్పుడు దీన్ని పుకారుగా భావించాల్సిన అవసరం లేదు. పొత్తు ఉంటుంది, ముందా వెనక, ఎన్నికల ముందా ఎన్నికల తర్వాత అనేది తేలాల్సి ఉంది అంటూ మల్లారెడ్డి వాళ్ళు లాంటి వాళ్ళు ఓపెన్గా మాట్లాడుతున్నప్పుడు సో brs పార్టీ కోరుకుంటోందా భారతీయ జనతా పార్టీ పొత్తుని అనే ఒక వాదనకు బలం చేకూర్చే పరిణామాలు జరుగుతున్నట్లుగా చూడాల్సిన అవసరం ఉంది. సో పొత్తుకు సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల నాటికి ఉండే అవకాశం స్పష్టంగా కనపడుతోంది. సో ట్రయాంగిల్ ఫైట్లో ముగ్గురు విడివిడిగా పోటీ చేస్తే అధికార కాంగ్రెస్ పార్టీకి మరింత అడ్వాంటేజ్ వస్తుంది ఇలాంటి ఆలోచన కనుక చేస్తే రెండు పార్టీలు కలిసి పోటీ చేయొచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని చోట్ల ట్రయాంగిల్ ఫైట్ వల్ల కాంగ్రెస్ లాభపడింది, కొన్ని చోట్ల brs పార్టీ నష్టపోయింది, కాబట్టి bjp కూడా నష్టపోయింది. కాబట్టి ఇప్పుడు ట్రయాంగిల్ ఫైట్ కంటి ఖచ్చితంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉండే పరిస్థితి ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పరిస్థితి కొన్ని చోట్ల వన్ టు వన్ ఫైట్ జరిగింది, వన్ టు వన్ ఫైట్ కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఇచ్చింది. ఉత్తర తెలంగాణలో కొన్ని చోట్ల ట్రయాంగిల్ ఫైట్ జరిగింది, triangle fight Bharatiya Janata party కొన్ని చోట్ల, కాంగ్రెస్ పార్టీ కొన్ని చోట్ల అడ్వాంటేజ్ ఇచ్చింది. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని చోట్ల ట్రయాంగిల్ ఫైటే ఉంటుంది కాబట్టి ట్రయాంగిల్ ఫైట్లో కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ వెళ్లకుండా ఉండాలి అంటే ఈ రెండు పార్టీలు కలిసి పనిచేస్తే కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవచ్చు లాంటి ఆలోచన ఏమైనా చేస్తున్నారా? అందుకు అందుకోసమే దానిలో భాగంగానే మల్లారెడ్డి లాంటి వాళ్ళు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారా, ఇటువంటి లీకులు ఇస్తున్నారా అనేది చూడాల్సి ఉంది. దీనిపైన ఒక వారం పది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.